ఏది కరెక్ట్ మనకు తెలియదు కదా నీకు ఏమి షెడ్యూల్ తెలుసు కదా తెలుసు అయితే కళ్ళు మూసుకుని నాలుగు గంటలు ఏదో ఒకటి రాసుకుంటూ పోతాం మన అదృష్టం బాగుండి అవి కరెక్ట్ అయితే పాస్ అయిపోతాం ఎస్ఎల్ కూడా అయిపోతాం వారి ఏబీసీడీలు వస్తే అసలు అయిపోతాం అని తెలిస్తే నాన కష్టాలు పడి డిగ్రీలు చేసేవాళ్ళం కాదు కదా రెడీ స్టార్ట్ చేద్దాం నెక్స్ట్ దేమో ఆంజనేయ స్వామి వేసుకో నెక్స్ట్ పొలిటీషియన్ వాజ్పేయి ఏబీసీడీలో రావాలి నేషనల్ లెవెల్లో కాదు స్టేట్ లెవెల్లో ఏడు స్టేట్ అయితే చంద్రబాబు నాయుడు చేసుకో నీకు ఇష్టం క్రికెట్ ఎవరు మిస్టర్ డిపెండబుల్ ఆడేవాడు రా ఓ నీ క్రికెట్ లో నా విజ్ఞాన వద్దు ద్రావిడు డిఎస్కో ఆ నీకు ఇష్టమైన నటుడు బాలకృష్ణ సమర్సింహారెడ్డిలో డీటెయిల్స్ వద్దు డిఎస్కో అయిపోయిందిరా అందులో దీన్నే ఫాలో అవ్వాలి రాత్రికి ఏబీ సిటీలు బాగా బట్టి బట్ట అందరూ ఏవే ఆన్సర్ రాయాలి మునిగితే అందరూ కలిసే మునుగుదాం అయినా గురువారం పాటు గురుమేట్ల మీద కూర్చొని రాసింది ఖచ్చితంగా జరుగుతుందని జేసీ గారు చెప్పారు మన ప్రయత్నం మనం చేద్దాం మిగిలిన ఆయన కూడా ఏదో పని ఉన్నారు కదా

నేనే నమ్మలేదు వాళ్ళు నమ్మారు నాన్న పంచుకోవాలి కన్నవాడతో కట్టుకున్న దాంతో పంచుకుంటాడు నువ్వు మాట్లాడితే దరిద్రుడు జేసీ గారితో మీకు లక్ష సార్లు చెప్పేదానే నేను ఈ రోజు వచ్చానంటే ఆయనే కారణం జగదాంబ చౌదరి గారు అంటే దైవంశూ అయితే వెళ్ళి అదే వెళ్ళి ఆయన కాలం ఇవ్వడు లేవండి మీరు మామూలు మనుషులు కాదు స్వామి టోపీలు పెట్టుకుని ఉద్యోగాలు వస్తాయన్నా అలాగే జరిగింది ఏబీసీడీలు వస్తే చాలు అన్నారు చివరికి వాటిలతోనే ఉద్యోగాలు తెచ్చుకోవడం ఇందులో నాదేముంది మీ గ్రహాల మూమెంట్ అలా ఉంది అలా అనకండి ఆ గ్రహాల అలా మూవేలా చేసింది మీరే వెంకీ ఈ ప్రయాణంలో నీకు ఇంకో ప్రయోజనం కూడా ఉందయ్యా వీళ్ళందరూ ట్రైన్ యాక్సిడెంట్ లో పోతారా స్వామి కాదయ్యా ఈ ప్రయాణంలో నీకు అందాల రాశితో పరిచయం ఏర్పడుతుంది ఆ పరిచయం ప్రణయంగా మారి వివాహానికి దారి తీస్తుంది స్వామి మాకు పొజిషన్ లేదని ఊళ్ళో లేడీస్ అందరూ చాలా చీప్ గా చూస్తున్నారు తెల్లరా బాబు అనుకున్నాను చల్లటి వార్త చెప్పారు మరి మాకు మీకు ఇంకా కొంతకాలం బ్రహ్మచర్యం తప్పదు తొందరగా ఉందిలేండి మేము బయలుదేరతాం స్వామి మీకు సెల్ టచ్ లో ఉంటాం శోభావు ఎందుకైనా మంచిది ఫోన్ ఇరా అవుట్ గోయింగ్ చేయిద్దనట మా నాన్న హలో ఇప్పుడు మేము స్టేషన్ కి వచ్చామండి ఏ బోగి అయితే బాగుంటుందో మిమ్మల్ని మాట్లాడుదామని ఈ రోజు బుధవారం పంచమి అంటే మకరం నుంచి గురుడు సింహానికి జంప్ అవుతున్నాడు ఏదైనా ఆడ్ నెంబర్ బోగిలో కూర్చోండి ఆడ నెంబరా నంబర్ లో ఆడ బాగా ఉంటాయి గురుజీ ఆడ నెంబర్ కాదయ్యా ఆడ్ నెంబర్ బేసి సంఖ్య అర్థమైంది కోపడకండి గురుజీ ఇక నాలుగులోనే ఏడులోనే ఛాన్స్ ఉంది ఏడు ఎలాగో సెట్ నెంబర్ కదా ఇక నాలుగే కేతాం ఏడంటే బేస్ సంఖ్య కదా వెంకి తెలుసు సేఫ్టీ గడిగాను ఇంతకి ఏ సైడ్ కూర్చుంటే మంచిది అంటారు నీ రాసిరీచ్చా ఈశాన్యంలో కూర్చుంటే బెస్ట్ ఒరేయ్ గురుజీ దెక్కొద్దనా